శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023 డిసెంబర్ 30 శనివారం కుంభరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు కుంభరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే 2023 డిసెంబర్ 30 శనివారం కుంభరాశి వారికి సంబంధించి చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆప్తుల నుండి విలువైన సమాచారం అందుతుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. బంధుమిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 3. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు. ఈరోజు మీకు ఉత్తర దిక్కు ప్రయాణాలు మంచివి కావు.